హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోక విచారణని మీతో పంచుకుంటానండి. స్వగృహే పూజ్యతే మూర్ఖ, స్వగ్రామే పూజ్యతే ప్రభుః, స్వదేశే పూజ్యతే రాజా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. స్వగృహే పూజ్యతే మూర్ఖ, ఇంటిలో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళ పిల్లవాడు, వాళ్ళ కుటుంబ సభ్యుడు వాళ్ళకి ఎక్కువ కాబట్టి వాళ్ళు వాడిని గౌరవిస్తారు. అలాగే స్వగ్రామే పూజ్యతే ప్రభుః, ఆ గ్రామాధికారో లేకపోతే ఆ గ్రామం మీద ఎవరికి పట్టుందో అతన్ని ఆ గ్రామం వరకు గౌరవిస్తారు. స్వదేశే పూజ్యతే రాజా, ఆ ఏ రాజ్యాన్ని పాలిస్తున్న రాజుని వాడు మంచాడైనా చెడ్డాడైనా మూర్ఖుడైనా ఎలాంటి వాడైనా ఆ రాజ్యపు ప్రజలు గౌరవిస్తారు. కానీ విద్వాంసుణ్ణి సర్వత్రా పూజిస్తారు, ఎక్కడికి వెళ్ళినా పూజిస్తారు. అతడి తేజస్సు, ఓజస్సు, మాట, సంస్కారం, వ్యక్తిత్వం, అతడి దగ్గర కనిపిస్తున్నటువంటి ఆ ప్రతిభ, వాటిని బట్టి ఎవరైనా ఎక్కడైనా ప్రపంచం మొత్తం గౌరవిస్తారు. ఎంత పని గట్టుకొని వారిని నిందించినా, వాళ్ళని దుష్కీర్తి పాలు చేయాలని ప్రయత్నించినా అటువంటి వాళ్ళు విద్వాన్. విద్య కలిగి ఉండడం అని అంటే సర్టిఫికేట్లతో ఉండడం కాదండి, అవైతే దొంగ సర్టిఫికేట్లు ఎన్నన్నా వస్తాయి. ప్రవర్తనలో కనిపించాలి, వ్యక్తిత్వంలో కనిపించాలి. అలాంటి వాళ్ళని ఎక్కడైనా ప్రపంచమంతటా కూడాను గౌరవిస్తారు. కాబట్టి సంపాదించుకోవాల్సింది అధికారము, ఉద్యోగము, వీటి ఇవన్నీ కాదు, ప్రవర్తనలో కనబడేటటువంటి విద్యని అంటే సంస్కారాన్ని, భాషా సంస్కృతే సంస్కారమే కాక ప్రవర్తన, ఇతరుల పట్ల ఇతరులని ఎలా మన్నించాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. అటువంటిదే విద్య. వంద బిఏలో ఎన్నో కోర్సులు చేసి ఉన్నా సరే, పూర్వం పెదబాల శిక్షతో అయితే ఏది పనికిరాదు అన్నట్లు అప్పటి వాళ్ళ సంస్కారమే ఇంకా ఎక్కువ. కాబట్టి విద్య, సంస్కారయుతమైన విద్య సమాజం నేర్చుకోవాలని ఈ నీతి శాస్త్రం మనకి బోధిస్తోంది. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని మన భావితరాలకి ఈ స్పృహని కలిగించాలి. వర్తమానంలో కూడా మనం ఈ స్పృహ కలిగి ఉండాలి అని ఈశ్వరుని ప్రార్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also. Thank you for watching ప్రియపుత్రి పుత్రులారా.